హాయ్ అండి అందరికీ. ఇదే డిజైనే చాలా చీరలకైతే వేసానండి. మన ఛానల్లో కూడా చాలా వరకు ఇదే డిజైనే ఉంటుంది. ఎందుకంటే ఇది సింపుల్గా చాలా బాగా గ్రాండ్ లుక్ అయితే ఉందనేసి చాలా వరకు ఇదే వేపించుకున్నారండి. ఇదే డిజైన్ ఎన్నిసార్లు పెడతావమ్మా అని మీరు అంటారనేసి ముందుగా అయితే నేను ఇదైతే చెప్తున్నానండి. ఇంకొక విషయం ఏమంటే, ఇంకా ఇదే డిజైన్ ఒకప్పుడు నేను నాకు నాలుగు వందలు ఐదు వందలు కూడా సబ్స్క్రైబర్స్ లేనప్పుడు కూడా ఆరు వేల మంది చూశారండి. ఇప్పుడు ఎందుకో ఏమో నా ఛానల్కి ఏమైందో నాకే తెలియదు, వ్యూసే వెళ్ళడం లేదు. అసలు పది మంది కూడా చూడడం కష్టమైందండి నా వీడియోస్ని. ఎందుకో అర్థం కావడం లేదు. ఎందుకు నోటిఫికేషన్ వెళ్ళలేదా ఏమో అసలు నాకైతే అర్థం కాలేదండి. చాలా బాధ అనిపిస్తుంది. ఇంకా మీతో చాలా చాలా విషయాలు అయితే షేర్ చేసుకోవాలని ఉంది. కాకపోతే నా వీడియోస్ అయితే రీచ్ అవ్వడం లేదు, ఎందుకో ఏమో. ఒకప్పుడు నేను పెట్టిన వెంటనే నాకు తెలియకుండానే వ్యూస్ వచ్చేవి. ఇప్పుడు చూస్తే కనీసం ఇప్పుడు థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఒక వంద మంది కూడా చూడడం లేదు. వంద మంది ఏంటి, పది మంది కూడా వరకు రీచ్ అవ్వడం లేదండి మన వీడియోస్ అయితే. ఇంకా ఏం చేయాలో నాకైతే అర్థం కాలేదు. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకొక విషయం అయితే చెప్తాను.